సిద్దిపేట గ్రామీణ మండలమైన సీతారాంపల్లి గ్రామంలో ఉన్న దళిత యువకులని, హనుమాను మాల వేసినటువంటి యువకులని గుడిలోకి రావద్దని చెప్పి ఈ గ్రామానికి చెందినటువంటి ఇద్దరు రెడ్లు ఇంకా కొంతమంది కలిసి ఈ దళిత యువకులని అవమానించటం జరిగింది. మీ పూర్వీకుల కాలము నుండే మేము భక్తితో కొలుస్తున్నటువంటి గుడిలోకి ఎవరు రాలేదు, మీరు ఎట్లా వస్తారా, మీరు అంటరాని వారు, మీరు కులం తక్కువ వారని చెప్పి దూషించడం ఇది 100% కుల వివక్షే. అందుకని మేము ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ధర్మ సమాజ్ పార్టీ మరియు అన్ని దళిత సంఘాల ఐక్య కార్యాచరణ కమిటీతోటి ఒకటే మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అయ్యా, ఇది కుల వివక్ష కాదా అని చెప్పి మేము సిపి గారిని, అదే కలెక్టర్ గారిని అడుగుతా ఉన్నాం. ఇంత అవమానం జరిగిందని చెప్పి ఇలా మీడియా.